అందరికీ నమస్కారం. నేను మీ పిసి శేఖర్. ఈ మధ్యకాలంలో ఫేస్బుక్లో జ్యువెలరీకి సంబంధించి వాటి యొక్క స్థితిగతులకు సంబంధించి అందులో పెద్ద షోరూములకి వెళ్ళి వస్తే కొనుగోలు చేస్తే ఏం కలిసి వస్తుంది, మా వద్ద అంటే మాలాంటి చిన్న చిన్న మార్కెట్లలో ఉండేటటువంటి ఆ చిన్న చిన్న షాపుల్లో చేస్తే ఏం కలిసి వస్తుంది అనేటటువంటి పోస్టులు కానీ వీడియోస్ కానీ పెట్టడం జరుగుతూ ఉంది. ఈ పోస్టులకు సంబంధించి ఈ వీడియోస్కి సంబంధించి మన ఫేస్బుక్లో ఒక మిత్రుడు ఒక క్వశ్చన్ని అడగడం జరిగింది. ఆ మిత్రుడికి ఈ సమాధానం ఈ రూపంలో ఇవ్వాలి అనే ఆలోచన ఒకటైతే, ఇలాంటి ఆలోచనే మరికొందరు మిత్రుల్లో కలగదా, వారందరికీ కూడా ఒక క్లారిటీ ఇచ్చినట్టు అవుతుందని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఆ క్వశ్చన్ ఏంటంటే, పెద్ద షోరూమ్స్లో ఏదో ఒక ఆఫర్ ఏదో ఒక సందర్భంలో ఇస్తూ ఉంటారు, మీరు ఎందుకు ఆఫర్లు ఇవ్వరు, మీరు ఆఫర్ ఇస్తే మేము మీ దగ్గరికి ఎందుకు రాము అని అడుగుతున్నాడు. నిజానికి ఆఫర్ ఎందుకు ఇస్తారండి, ఎలా ఇస్తారండి? హాఫ్ రేటుకి కొనుక్కొచ్చిన వస్తువుని ఆఫర్లో ఇస్తారు. లేదా గతంలో మీరు విని చూసి ఉంటారు కదా, ఆషాఢ మాసం సేల్, శ్రావణ మాసం సేల్ అంటూ ఉదాహరణకి చీరల విషయం తీసుకోవచ్చు. అంటే ఆ వస్త్ర వ్యాపారస్తుల్ని ఏదో తక్కువ చేయాలి, కించపరచాలనే ఉద్దేశం అయితే కాదు. మాకు తెలుసున్న వాళ్ళలో వస్త్ర వ్యాపారస్తులు ఉండటం చేత ఆ యొక్క విషయాలు మేము వినడం చేత చెప్పడం జరుగుతూ ఉంది. ఆ ఆషాఢ మాసం సేలు, శ్రావణ మాసం సేల్ అంటూ అంతకుముందు ఆరు వందల రూపాయలకి అమ్మేటటువంటి ఆ చీరని టెన్ పర్సెంట్ డిస్కౌంట్తో అరవై రూపాయలు తగ్గించి ఇచ్చేటటువంటి ఆ చీరని ఆషాఢ మాసం సేల్ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని పెడుతూ ఎంఆర్పిని పన్నెండు వందల రూపాయలుగా చేయడం ఒక పద్ధతి. రెండవది, పాత స్టాక్ని మొత్తం కూడా డెడ్ స్టాక్ ఏదైతే ఉందో ఆ కొత్త స్టాక్లో మిక్స్ చేసి పెట్టడం. అలాగే కస్టమర్ ఏదైతే కొనడానికి ముందుకు వస్తారో ఆ ప్లేస్లో ఇది ఆఫర్లో ఉన్నటువంటి శారీ, ఇది మాత్రమే మీకు వర్తిస్తుంది. మీరు చూస్తే అక్కడికి వెళ్తే ఆ ఫ్లోర్లో ఉన్నటువంటి అన్ని రకాల బట్టలు కూడా ఆయా వన్ ప్లస్ వన్ ఆఫర్లు ఉండవు, వన్ ప్లస్ టూ ఆఫర్లు ఉండవు. ఎందుకని? ఈ కౌంటర్లో ఉంటాయి, ఇవి ఆఫర్లో ఉన్నాయి, అవి ఆఫర్లో ఉన్నాయి అంటారు. అవి డిజైన్స్ అంతగా బాగోవు, క్లాత్ క్వాలిటీ అంతగా బాగోదు. మరి కొన్నప్పుడు ఉన్నటువంటి ధరని తిరిగి అమ్మేటప్పుడు కూడా అదే ధర చెల్లించేటటువంటి బంగారాన్ని, పైగా రోజు రోజుకి పెరుగుతున్నటువంటి బంగారాన్ని ఏ రోజైతే మీరు క్యాష్ చేసుకుంటారో అదే రోజు అదే రేటు వచ్చేటటువంటి ఆ బంగారాన్ని ఆఫర్లో ఎవరు అమ్ముతారు? ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకు ఇస్తారు ఆఫర్? ఎలా ఇస్తారు ఆఫర్ అసలు?